హే గాయ్స్, నేను రీసెంట్గా ఖజానాలోని నల్లపూసలు తీసుకున్నాను కదా, అది నా లాంగ్ వీడియోలో పోస్ట్ చేశాను. ఆ వీడియో చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోలో రివీల్ చేస్తున్నాను, చూసేయండి. గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీలోని మోడల్స్ అన్ని చూసిన తర్వాత ఇవి సింపుల్గా ఉన్నాయని చెప్పి ఇలా చైన్ వితౌట్ లాకెట్ వచ్చినవి కూడా చూశాను. సో ఈ చైన్స్లో కూడా కొన్ని మోడల్స్ ట్రై చేశాను. సో నేను ముందే అనుకున్నాను అనమాట, నేను చాలా సింపుల్గా తీసుకుందామని. వన్ ఆర్ టూ లైన్స్ వచ్చి గోల్డ్ ఎక్కువ కనిపించి బ్లాక్ బిట్స్ తక్కువగా ఉండేది తీసుకుందాం అనుకున్నా. సో నేను అనుకున్నట్టుగానే కొంచెం సిమిలర్గా నాకు ఈ చైన్ అనిపించింది. సో నేను ఈ చైన్ తీసుకుందాం అనుకున్నా. దీని వెయిట్ వచ్చేసి నైన్ గ్రామ్స్ పడింది. ఇప్పుడు దీనికి లాకెట్ కూడా కావాలి కాబట్టి లాకెట్స్ కూడా చూసాను అనమాట. ఇందులో సింపుల్ గా నువ్వు చూసి కొన్ని సెలెక్ట్ చేసుకున్నా. డైమండ్ లో కూడా చూసాను లాకెట్స్, బట్ గోల్డ్ కి సెట్ అవ్వలేదు అనిపించింది, అందుకని గోల్డ్ లోనే తీసుకున్నా. నాకైతే ఈ లాకెట్ నచ్చింది, బట్ మా ఇంట్లో వాళ్ళకైతే ఈ లాకెట్ నచ్చిందని చెప్పేసి ఇదే ఫైనల్ గా ఫిక్స్ అయ్యా. ఈ లాకెట్ వెయిట్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ పడింది. ఇది ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ తో కావాలంటే ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది. అన్ని సెట్ చేశాక ఫైనల్ గా ఇలా ఉంది. నచ్చితే కామెంట్ చేయండి. Bye guys.